మదనపల్లి గురించి చాలా చరిత్రలే విన్నాం కానీ మన మదనపల్లికి ఆవిర్భావ దినోత్సవం ఉందని ఎవ్వరికీ తెలియదు ఎఫ్ఏ కాలేజ్ మెంబర్ ఆఫ్ ఇండియన్ సివిల్ సర్వీస్ పంతొమ్మిది వందల పదకొండులో రాసిన ఈ బ్రీఫ్ హిస్టరీ ఆఫ్ మదనపల్లి అనే పుస్తకం నుంచి ఈ విషయాన్ని మా మదనపల్లి ఇన్ఫో టీం వెలికి ఇప్పుడున్న ఈ మదనపల్లి పట్టణం శాలివాహన శకం పదహైదు వందల ముప్పై తొమ్మిది నాటిది అంటే క్రీస్తు పద్దెనిమిది నాటిది ఎఫ్ఐ కాలేజ్ వారు మదనపల్లిలోని ఒక పాత ఇంట్లోని ప్రచురణలో ఈ మదనపల్లి పట్టణం గురించి ఈ విధంగా ఉండడం గమనించారట శ్రీమాన్ యాలగిరి నాగప్ప నాయని గారు మరియు వారి తండ్రి యాలగిరి అహోబిల నాయని గారు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవారట ఆ సమయంలో గోవులు మరియు ప్రజల ఆరోగ్యాలు కుదుటిగా ఉండేవి కాదట అహోబిల నాయని గారు ఇది గమనించి ఈ పట్టణాన్ని ప్రజలని ఆరోగ్యవంతమైన ప్రదేశానికి మార్చాలి అనుకున్నారు వారి ఆస్థాన జ్యోతిష్యులు ఆయన ఉదయగిరి సిద్దంబట్టు మరియు గొరంకొండ జోష్యులని చుక్కలవర్తి దిన్నే అనే ప్రాంతానికి తరలించడానికి ధర్మదేవతని ప్రార్థించమని ఆజ్ఞాపించారు ఆ పద్ధతిలో భాగంగా నగిరి ఆవులను విడవుగా అవి ఆ చుక్కల దిన్న ప్రాంతానికి వచ్చే ఆగాయి అప్పుడు రాజైన అహోబిలం నాయని గారు ఈ మదనపల్లి పట్టణాన్ని స్థాపించడానికి జ్యోతిషులని ఒక మంచి ముహూర్తం పెట్టమని కోరగా ఒక ముహూర్తాన్ని అయితే ఖరారు చేశారు పింగలినామ సంవత్సరం వైశాఖ మాస శుద్ధ దశమి ఉత్తరా నక్షత్రం ఐదన్నర గడియ చకం పదహైదు వందల ముప్పై తొమ్మిది అని ముహూర్తాన్ని ఖరారు చేశారు అంటే ఉగాది నుండి సరిగ్గా నలభై రోజుల తర్వాత అర్థం దీని బట్టి మే పంతొమ్మిదిన మన మదనపల్లి పుట్టినరోజు మన మదనపల్లికి నాలుగు వందల ఆరవ పుట్టినరోజు శుభాకాంక్షలు